మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రానికి చెందిన అయ్యప్ప స్వాములు అయ్యప్ప స్వామి మాల ధరించి మండల కాలము పూజలు చేసి ఇరుముడి కట్టుకుని శబరిమల యాత్రకు బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా శివగురు స్వామి, సాయికృష్ణ స్వాములు సంయుక్తంగా మాట్లాడారు. అయ్యప్ప స్వామి మాలను ధరించి నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు ఉదయం సాయంత్రం స్వామివారికి పూజలు చేస్తూ 41 రోజులు అయ్యప్ప స్వామిని కొలుచుకోవడం జరిగిందని తెలుపుతూ ఈ సృష్టి అంతా పాడి పంటలతో సస్యశ్యామలతో వెల్లి వెలిసాలని అయ్యప్పని కోరుతూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని అయ్యప్ప స్వామిని కోరుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు తదితరులు పాల్గొన్నారు.
పట్టణ కేంద్రానికి చెందిన కొంతమంది యువత అయ్యప్ప స్వామి మాల ధరించి 41 రోజు దీక్షతో నిష్ఠతో స్వామివారికి పొద్దున ఉదయం పూజలు చేస్తూ 41 రోజును గడిచిన తర్వాత వారు ఈరోజు పాటిమీది స్వామి దేవాలయ స్థానం నుండి వారు ఈరోజు శబరిమలకు బయలుదేరేందుకు వెళ్తున్నారు. వారు మనతో ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం. నమస్కారం. స్వామియే స్వామియే స్వామియే. స్వాములందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు 41 రోజులు పూర్తి చేసుకొని స్వాములు అందరం కలిసి శబరిమలకి వెళ్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి శివ అయ్య గారు గురుస్వామి ఆధ్వర్యంలో 41 రోజులు దీక్ష పూర్తి చేసి ఈరోజు మేము శబరిమలకి వెళ్తున్నాం. అయ్యప్ప స్వామి ఆశీస్సులు ప్రతి కుటుంబంకు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నా. అదేవిధంగా ప్రతి ఒక్క స్వామి కూడా ఇలాగనే మంచి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం సార్.
స్వామి శరణమయ్యప్ప. మేము 41 రోజులు దీక్ష పూర్తి చేసుకుని శబరిమల యాత్రకు బయలుదేరుతున్నాం. మాతో పాటు మా కుటుంబ సభ్యులు కావచ్చు, మా బంధుమిత్రులు మరియు మాతో పాటు మాల ధరించి 41 రోజు నిష్ఠతో పూజలు చేసిన స్వాములందరికీ మంచి జరగాలని కోరుకుంటూ మేము మా గ్రామం అంతా, మా జిల్లా కావచ్చు, మా ప్రజలందరూ సుఖశాంతులతో మంచిగా ఉండాలని మేము కోరుకుంటూ శబరి యాత్రకు బయలుదేరాం.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. కేరళ రాష్ట్రంలోని శబరిమల 18 కొండల మధ్య ఏర్పాటైనటువంటి ఒక హరిహర సుతుడు శబరిమల అయ్యప్ప స్వామి అక్కడ కొలువై ఉండడం జరిగింది.
ఈ కొలువై ఉన్నటువంటి ఈ అయ్యప్ప స్వామి మన తెలుగు రాష్ట్రాలలో ముఖ్యంగా మన తొర్రూరులో ప్రధాన కేంద్రంగా ఇక్కడ ఆలయం చాలా ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ కనీసం ప్రతి సంవత్సరం ఒక 3000 మంది వరకు అయ్యప్ప భక్తులు.
వీరు 41 రోజు దీక్ష ధరించి నిష్ఠతో పూజలు చేసి ఈరోజు శబరిమలకి వెళ్తున్నారు. ఇరుముడి కట్టుకొని శబరిమలకి వెళ్తున్నారు. వీరి దర్శనం విజయవంతం కావాలని కోరుకుందాం. Mohammed Ameer, AV news, Thorrur.